Bollywood నటి శిల్పా శెట్టి, ఆమె భర్త రాజ్ కుంద్రా మరోసారి వార్తల్లో నిలిచారు. విదేశాలు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలంటూ శిల్పా శెట్టి బాంబే హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో ధర్మాసనం అనుమతి నిరాకరించింది. ముందు 60 కోట్లు కట్టనంటూ బాలీవుడ్ నటికి కోర్టు ఆదేశించింది.
విదేశాలకు వెళ్లాలా? ముందు 60 కోట్లు కట్టండి. శిల్పా శెట్టికి బాంబే హైకోర్టు ఇచ్చిన షాక్. ఓ వ్యాపారవేత్తను 60 కోట్ల మేరకు మోసం కేసులో బాలీవుడ్ స్టార్ నటి శిల్పా శెట్టి, ఆమె భర్త వ్యాపారవేత్త రాజ్ కుంద్రా నిందితులుగా ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి ముంబై పోలీసుల ఆర్థిక నేరాల విభాగం విచారిస్తోంది. కేసు విచారణ సమయంలో దేశం విడిచిపోకుండా ఉండేందుకు శిల్పా దంపతులపై ఆర్థిక నేరాల విభాగం అధికారులు ఇటీవలే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. దీంతో వారు విదేశాలకు వెళ్లాలంటే కోర్టు పర్మిషన్ లేదా దర్యాప్తు అధికారుల అనుమతి తప్పనిసరిగా మారింది. ఈ క్రమంలో శ్రీలంక వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలంటూ శిల్పా శెట్టి బాంబే హైకోర్టును ఆశ్రయించారు. అక్టోబర్ 25 నుంచి 29 వరకు కొలంబోలో జరిగే ఓ యూట్యూబ్ ఈవెంట్ కు హాజరయ్యేందుకు వెళ్లాలని, అందుకు అనుమతి ఇవ్వాలని శిల్పా తరపు న్యాయవాది కోర్టును కోరారు. దీనిపై విచారణ జరిపిన కోర్టు విదేశాలకు వెళ్లేందుకు అనుమతి నిరాకరించింది. విదేశీ ప్రయాణ అనుమతి కోరే ముందు 60 కోట్లు చెల్లించండి అంటూ వ్యాఖ్యానించింది. అనంతరం తదుపరి విచారణను అక్టోబర్ 14వ తేదీకి వాయిదా వేసింది. 60 కోట్ల మేరకు మోసం కేసులో శిల్పాశెట్టిని ముంబై పోలీసుల ఆర్థిక నేరాల విభాగం 2 రోజుల క్రితం విచారించింది. సోమవారం శిల్పాశెట్టి ఇంటికి వెళ్లిన అధికారులు దాదాపు 4.5 గంటల పాటు ప్రశ్నించినట్లు తెలిసింది. బ్యాంకు లావాదేవీల గురించి ఆరా తీసినట్లు సమాచారం. విచారణ సందర్భంగా శిల్పాశెట్టి నుంచి కీలక విషయాలను రాబట్టినట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలిసింది. శిల్పాశెట్టి దంపతులు 60 కోట్ల మోసానికి పాల్పడినట్లు ముంబై వ్యాపారవేత్త దీపక్ కొఠారి ఇటీవలే ముంబై పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన కంపెనీ 2015 నుంచి 2023 వరకు రుణం, పెట్టుబడి రూపంలో 60.4 కోట్లను ఈ దంపతులకు ఇచ్చిందని తెలిపారు. ఈ సొమ్మును వీరు తమ వ్యక్తిగత అవసరాలకు వాడుకున్నారని ఆరోపించారు. రాజేష్ ఆర్య అనే వ్యక్తి ద్వారా తాను శిల్పా రాజ్ దంపతులకు కలిసినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆ సమయంలో వారు Best Deal TV Private Limited అనే హోమ్ షాపింగ్ కంపెనీలో డైరెక్టర్లుగా ఉన్నట్టు తెలిపారు. ఈ కేసులోని Best Deal TV Private Limited company ప్రస్తుతం మూతపడింది. దీపక్ కొఠారి ఫిర్యాదు ఆధారంగా ముంబై పోలీసులు ప్రాథమిక విచారణ నిర్వహించి మోసం, నమ్మక ద్రోహం తదితర సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మోసం మొత్తం 10 కోట్లకు పైగా ఉండటంతో కేసును జుహు పోలీస్ స్టేషన్ నుంచి ఆర్థిక నేరాల విభాగానికి బదిలీ చేశారు. ప్రస్తుతం కేసు విచారణ దశలో ఉంది. కేసు విచారణ సమయంలో దేశం విడిచిపోకుండా ఉండేందుకు శిల్పా దంపతులపై ఆర్థిక నేరాల విభాగం అధికారులు ఇటీవలే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు.